బాబు మాటలు నీటి మూటలు. బీసీలకు ఎవరు ఎంత చేశారు? బీసీలని వాడుకున్నది బాబు, ఆదుకున్నది జగన్. చంద్రబాబుది అవసరముంటే ఓడమల్లయ్య, లేకుంటే బోడి మల్లయ్య అనే టైప్. ఎన్నికలు రాగానే బీసీలు, ఎస్సీలు, ఎస్టీలు అని చెబుతాడు. ఎన్నికలు కాగానే పదవులు, పోస్టింగులు అని తమ కులాల వాళ్లకు లేదా తమకు ఆర్థికంగా అండదండలు ఇచ్చిన వాళ్లకు మాత్రమే ఇచ్చుకుంటారు. ఇది ఒకసారి కాదు, chandrababu పదే పదే చెప్పేది అదే, చేసేది కూడా ఇదే. ఒకసారి బీసీలకు ఎవరు ఎంత మద్దతుగా నిలిచారో చూద్దాం రండి. బీసీలు జడ్జీలుగా పనికిరారని కేంద్రానికి లేఖ రాసిన నాటి సీఎం chandrababu నాయి బ్రాహ్మలకు తోకలు కత్తిరిస్తా, మత్స్యకారులకు తోలు తీస్తానని కసురుకున్నది కూడా చంద్రబాబే. ఇక సీఎం ys jagan అయితే స్థానిక సంస్థల పదవుల్లో బీసీలకు ముప్పై నాలుగు శాతం పదవులు కేటాయిస్తూ రెండు వేల పంతొమ్మిది డిసెంబర్ ఇరవై ఎనిమిదిన జీవో జారీ చేసి వారి పదవుల్లో చట్టబద్ధమైన వాటా ఇచ్చారు. దీన్ని వ్యతిరేకిస్తూ బాబు ఆదేశాల మేరకు సుప్రీంకోర్టుకు వెళ్లిన టీడీపీ నేత బిర్రు ప్రతాప్ రెడ్డి. వాస్తవానికి రెండు వేల పంతొమ్మిది మార్చి తొమ్మిదిన chandrababu ప్రభుత్వం ఉపాధి హామీ పథకం అమలు తీరు పర్యవేక్షించే రాష్ట్ర కౌన్సిల్ సభ్యుడిగా బిర్రు ప్రతాప్ రెడ్డిని నియమించింది. ఈ కేసు దెబ్బతో జగన్ సర్కారు ఇచ్చిన జీవోను నిలుపుదల చేసి సుప్రీంకోర్టు మొత్తం రిజర్వేషన్లను యాభై శాతానికే పరిమితం చేసింది.
ఈ వీడియో కనుక మీకు నచ్చితే లైక్ చేయండి. మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి.